రీఓపెన్ చేయాలి అని నేను కమిటీ మెంబర్స్ కానీ ముఖ్యమంత్రి గారు కూర్చొని దాన్ని డిస్కషన్ చేయడం జరిగింది. తప్పనిసరిగా ఒకటి ఒకటి ప్రజలకు సౌకర్యాలు పెంచడానికి, రైతులకు సోర్సెస్ పెంచడానికి, పంటలు పండించడానికి తప్పనిసరిగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తా ఉన్నాం. మరి దీన్ని ఎక్కడైనా కానీ ఇప్పుడు షుగర్ కేన్ కూడా ఫ్యాక్టరీ స్టార్ట్ అయితే కేన్ పెట్టాలి. నేను అన్నాను, మాకు ఫిఫ్టీ టు సిక్స్టీ టన్స్ వచ్చే సీడ్స్ ఇవ్వండి, మా రైతులు కూడా పెడతారని చెప్పారు. అవన్నీ డిస్కషన్ చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఒకటి ఒకటి రిజల్ట్స్ రిజల్ట్స్ వస్తాయి. రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, గతం మర్చిపోయి బాగా పనిచేయండి, ప్రజలకు ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు చేయాలని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు నర్సింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ అయింది. దానికి ఇప్పుడే ఆర్డీఓ గారు నేను పోయి ఒక ఫైవ్ ఎకర్స్ ఎక్కడ ఇస్తే బాగుంటుందని ఆ ల్యాండ్ కూడా ఫైనల్ చేస్తాం. ఈ రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు కూడా సిక్స్ గ్యారెంటీస్ ఇచ్చి చెప్పాం. ఆల్రెడీ రెండు గ్యారెంటీలు ఇస్తూ ఉన్నారు. ఈ మంత్లో gas cylinder five hundred rupees ఒకటి, పవర్ ఒకటి ఇద్దామని డిసైడ్ అయినా తప్పనిసరిగా ఇవి కూడా ఇస్తాం. వ్యవస్థని గత ప్రభుత్వము ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ అయినా ఎక్కడ అడగలేదు లేకుండా పట్టించుకున్న లేకుండా అధికారులు సఫర్ అయిందో ప్రజలు సఫర్ అయిందో దాన్ని సెట్ చేయడానికి, దాన్ని గాడిలో పెట్టడానికి, దాన్ని బాగా పనిచేయటానికి ఇంకా టైం పడుతూ ఉన్నది. కాబట్టి ఇరిగేషన్ ఇరిగేషన్కి వస్తే శ్రీరామ్ సాగర్ కానీ నిజాం సాగర్ కానీ వాటర్ జాగ్రత్త వాడుకోవాలి. సమ్మర్ సీవర్గా ఉండేటట్టు డౌట్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఆ నీళ్లను కూడా పంటలకు లాస్ట్ వెట్ వచ్చే వరకు కాపాడాలని కూడా ఇప్పుడు మీటింగ్ పెట్టడం జరిగింది.
అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ ఇంజనీర్లను పిలిచి కూడా బోధన్లో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం రాకుండా అప్ టు ఏప్రిల్ వరకు సమ్మర్లో ఎటువంటి ఇబ్బందులు కావద్దని వాళ్ళు ఏదో గైడ్లైన్స్ చెప్తే అవన్నీ చేసుకోండి, ఇబ్బంది కావద్దని చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, కినాల్స్ దగ్గర డంపింగ్ చేయకండి. అది వ్యవసాయానికి పోతూ ఉన్నది, మనం తాగుతూ ఉన్నాం కాబట్టి దాన్ని కాపాడుకోండి. డంపింగ్ మీకు డైలీ డైలీ వచ్చి వ్యాన్స్ ఆటోలు తీసుకుపోతూ ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వండి అని ఇవన్నీ గైడ్లైన్స్ ఇచ్చడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఈరోజు ఇద్దరు ఎస్సీలను పిలిచి బాన్సువాడ అండ్ నిజామాబాద్ కోఆర్డినేషన్తో వాటర్ అప్ టు అలీసాగర్ వరకు, అప్ టు బోధన్ మండలం, ఎడపల్లి మండలం మొత్తం కవర్ అయ్యేటట్టు రెంజల్ గ్రామాల కొన్ని గ్రామాలు విజిట్ చేయడం జరిగింది. వీలా, కందకుర్తి, పేపర్ మిల్స్, షాటాపూర్ చేసిన తర్వాత ఎక్కడైతే హై స్కూల్స్ ఉంటాయో మన విద్యార్థులకు మంచి సౌకర్యం కల్పించాలి. టెన్త్ వరకు కూడా గర్ల్స్ ఉంటారు, టాయిలెట్స్ ప్రాబ్లం వస్తున్నాయి, యూరినల్స్ ప్రాబ్లం వస్తున్నాయి కాబట్టి ఫస్ట్ నేను ఇప్పుడు కోటి యాభై లక్షలు స్కూల్స్కు టాయిలెట్స్ పెట్టడం జరిగింది. మన విద్యార్థులు బాగా చదవాలి, అన్ని సౌకర్యాలు చేయాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఉంటాయో ఇమ్మీడియట్ పరిశీలించమని వాళ్ళకు కూడా కొన్ని ఎక్కడైతే ఉంటుందో అది ఎస్టిమేషన్ ఇస్తే శాంక్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది పేపర్ మిల్లో. అదేవిధంగా వ్యవసాయానికి పోవటానికి ఫస్ట్ మాకు డబ్బులు ఇచ్చిన దాంట్లో వచ్చే దాంట్లో ఫస్ట్ ప్రియారిటీ రైతులకు వ్యవసాయానికి పోవటానికి గ్రావెల్ రోడ్ కానీ మట్టి రోడ్ కానీ గ్రావెల్ రోడ్స్ కొరకు బహుశా ఫోర్ కరోడ్స్ ఇచ్చడం జరిగింది, తక్కువ ఎక్కువ. అదేవిధంగా త్రీ అండ్ హాఫ్ కరోడ్స్ అయ్యి ఉండొచ్చు అనుకుంటా. వన్ అండ్ హాఫ్ కరోడ్ టాయిలెట్స్కి ఇచ్చిన బాత్రూమ్లకు అన్నిటికీ. రేపు జూన్ నుంచి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్నాం, high school minimum four hundred strength ఉండేటట్టు మెయింటైన్ చేయమని. మన పిల్లలు ఎక్కడ బయట పోకుండా, ఇబ్బందులు కాకుండా, ఎక్కడైతే ఏ గ్రామాల్లో హై స్కూల్ ఉందో అక్కడనే చదవటానికి ఉర్దూ కానీ ఇది కానీ ఉర్దూ స్కూళ్ళు కూడా ఉన్నాయి, ఉర్దూ మీడియం కూడా. ప్లస్ మొన్ననే గత నెల నెల పదిహేను రోజుల కింద DO గారికి చెప్పడం జరిగింది, education officer pre final exams ఏదైతే టూ మంత్స్ పెట్టమన్నాం, జనవరి అండ్ ఫిబ్రవరి. ఏదన్నా ఒక సబ్జెక్ట్లో పిల్లలు వీక్ ఉంటే వాళ్ళని ఆ సబ్జెక్టు స్పెషల్ క్లాసెస్ పెట్టుకుంటూ ఆ సబ్జెక్టులో కూడా అన్ని విధాలుగా ప్రోత్సహించినట్టు ఉండాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఎగ్జామ్స్ కూడా పెట్టారు.